Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా హస్బెండ్ వచ్చేసి ఏందో చేస్తున్నారండి. ఏం చేస్తున్నావు బావా?
ఆమ్లెట్.
ఆమ్లెట్ చేస్తున్నావా? మా హస్బెండ్ చూడండి ఫ్రెండ్స్, మా కోసం ఎంత బాగా ఆమ్లెట్ చేయడానికి అన్నీ ప్రిపేర్ చేశాడు. నిజంగా నేను చాలా గ్రేట్ అండి. నా హెల్త్ బాగాలేనప్పుడు ఎప్పుడైనా నాకు మంచిగా హెల్ప్ చేస్తాడు, సపోర్ట్ ఇస్తారు మా హస్బెండ్ అయితే. ఇంకా నేను ఇప్పుడే పడుకొని అయితే నిద్రలేసాను. ఈరోజు వచ్చేసి హెల్త్ అయితే బాగాలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే సరేలే పడుకుంది కదా అనేసి రైస్ అయితే పెట్టేశాడు. గ్యాస్ మీద రైస్ పెట్టేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు, ఆమ్లెట్ వేస్తారంట. ఇంకా అందుకనేసి అలా అయితే చేశాడు. హాయ్ చెప్పు బావా మన ఫ్యాన్స్ అందరికీ.
హాయ్.
హాయ్ కూడా చెప్పేశారు మీ అందరికీ. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలని అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. చాలా సపోర్ట్ ఇస్తారండి మా హస్బెండ్. ఈ రోజుల్లో చెప్పండి, ఇలా చేసే హస్బెండ్స్ ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి ఆనియన్స్ అన్నీ సన్న సన్న పీసెస్గా అయితే కట్ చేశాడు. నెక్స్ట్ ఏంటి బావా?
పసుపు.
పసుపును కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేశారు. నెక్స్ట్ కారం, మనము పచ్చిమిర్చి వేయచ్చు కదా బావా? పచ్చిమిర్చి వేయచ్చు కదా, ఎందుకు కారం వేస్తున్నావు? పచ్చిమిర్చి ఆనియన్స్ని వేసుకొని అయితే ఆమ్లెట్ వేస్తాము. ఇప్పుడు వెరైటీగా ఇంకా కారం అయితే వేశాడు. ఇంకా సాల్ట్ కూడా వేసేసి మార్క్ ఉంటుంది కదా, మార్క్ చూయించు. స్కూల్లో ఇస్తారండి ఎగ్స్. ఇంకా స్కూల్ ఎగ్స్ని తీసుకొని ఇంకా ఆమ్లెట్కి తీసుకున్నాడు. ఇంకా ఒక్కొక్క ఎగ్ని అయితే మొత్తం బాయిల్ చేసేస్తున్నాడు అందులో. కర్రీస్ నాకంటే కూడా మా హస్బెండ్ చాలా బాగా చేస్తారు. ఇంక ఇలా హెల్త్ బాగాలేని టైంలో అయితే తనే అయితే మొత్తం ప్రిపేర్ చేస్తాడు ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలాను కూడా యాడ్ చేశాడు. ధనియా పౌడర్ని ఇంకా గరం మసాలాని కూడా వేసేసి ఇంకా మొత్తం కలపాలి. ఇప్పుడు మనం ఏమేమి వేసామంటే ఆనియన్స్, పసుపు, కారం, ఉప్పు, నెక్స్ట్ గరం మసాలా, ధనియా పౌడర్. ఇంకా మొత్తాన్ని అయితే మిక్స్ చేయడానికి ఇలా అయితే బాయిల్ చేస్తున్నాడు మొత్తము. ఇంకా స్టవ్ మీద అయితే ప్యాన్ కూడా పెట్టేశాడు. ప్యాన్ హీట్ ఎక్కే లోపు ఇలా కలుపుతున్నాడు మొత్తం. ఇంకా ఇంకా ప్యాన్ కూడా హీట్ ఎక్కింది ప్యాను. మా హస్బెండ్ చూడండి, నిజంగా నేను లక్కీ కదా. ఇలాంటి హస్బెండ్స్ ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో మాత్రం. నా కోసం అయితే మా హస్బెండ్ ఇప్పుడు చేస్తున్నాడు కదా ఆమ్లెట్, రాయలసీమ స్టైల్ అండి. రాయలసీమలో ఇలానే వేస్తాడు, చేస్తారు ప్రతి ఒక్కరు కూడా రాయలసీమలో.
మరొక్కసారి మళ్ళీ మొత్తం కలుపుకొని ఇంకా వేసేసారు స్టవ్ మీద. రెండు ఆమ్లెట్లు వేస్తావా? ఒకటైతే పెద్దగా అవుతుంది, ఒకటి రెండు చాలు. కానీ త్రీ ఎగ్స్ వేశారు కదా, టూ ఆమ్లెట్స్ అయితే వేస్తారు. కొంచెం మందంగానే వేసుకుంటామండి, తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది అనేసి. ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ట్రై చేయండి మీరు కూడా. పైన కొంచెం ఆయిల్ని అయితే వేసేసుకొని, ఇంకా ఇలా కాకుండా కడాయిలో కూడా చేసుకోవచ్చు కదా బావా? ప్యాన్లో చేసుకోవచ్చు, కడాయిలో కూడా చేసుకోవచ్చు. కడాయిలో ఉంటే ఇంకా బాగా వస్తుంది, కానీ ఇప్పుడు మా హస్బెండ్ అయితే ప్యాన్లోనే చేస్తున్నారు. ఇంకా తిప్పేశారు. ఎమ్మి ఎమ్మిగా తినాలనిపిస్తుంది. అందులో హెల్త్ బాగాలేనప్పుడు ఇలాంటి ఫుడే బాగా తినాలనిపిస్తుంది నాకైతే. ఆమ్లెట్స్ కొంచెం స్పైసీగా క్రిస్పీగా ఉండాలి, అలాంటి ఐటమ్స్ అయితే తినబుద్ధి అవుతుంది అనేసి మా వారైతే ఇలా చేస్తున్నారు. ఇలా ఆమ్లెట్ని అయితే రాయలసీమ స్టైల్లో ఇలా చేసుకుంటాం మేమైతే. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కారం కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి మా మేము చెప్పిన స్టైల్లో. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పవా?
బాయ్.
చెప్పు బాయ్. ఆమ్లెట్ వేస్తావా బాయ్ చెప్తావా అన్నట్టు కోపంగా చూస్తున్నాడు మా హస్బెండ్ అయితే. Okay friends, bye bye.
టోటల్గా మా బావకి చూడండి నేనంటే ఎంత పిచ్చో అర్థమైంది కదా.